Audio Jungle. Audio Jungle.
దేవి భూదేవి సిరులొసగు మాదేవి ఆండాలు చక్కటి గోదాదేవి పాటలు. శ్రీదేవి భూదేవి సిరులనొసగే మాదేవి గోదాదేవి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అందాల తల్లి అనురాగవల్లి అవని నేలే భూజాతాంశ గోదాదేవి తల్లి శుభకల్పవల్లి. అందాల రాశి మన తల్లి గోదాదేవి భూదేవి అంశతో జనించెను ఈ అవనిలోన మన కోసమై. అవని నేలే తల్లి శుభకల్పవల్లి గోదాదేవి సిరిగల్ల తల్లి శ్రీకల్పవల్లి మన ఆండాలు దేవి స్థిరముగా కొలువుండు మముగన్న మాయమ్మ గోదాదేవి. శ్రీదేవి భూదేవి సిరులసుగు మాదేవి శ్రీ గోదాదేవి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీరంగమన్నారు సీమలో నా పుట్టి శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి గారాల పట్టి పెరియాల వారింట పెరటిలోన తులసి వనములో నా పుట్టినావమ్మా పెరిగి మురిపించినావమ్మా. పుత్తూరు నీ గారాల పట్టిగా మన ఆండాలు దేవి. శ్రీరంగా మన్నారు సీమలోన పుట్టినావమ్మా శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి గారాల పట్టివమ్మ పెరియాలు వారింట పెరటిలోన తులసి వనములోన పుట్టినావమ్మా మా కోసమై ఇలలోన జన్మించినావమ్మా.
శ్రీవిల్లిపుత్తూరు చిన్నారి గారాల పట్టి పెరిగి నీవు మురిపించినావమ్మా. ఇలలోన మా కోసమే జన్మించినావమ్మా. భూదేవి అంశతో మా కోసమై ఇలలోన అవతరించినావమ్మా. మాలలను అర్పించి మనసునే అర్పించి మా రంగనాథుని హృదయాన్ని నీవు దోచుకున్నావమ్మా. పాశురాలు పాడి పరవశమే పొంది పరమాత్మ పాదాల చెంత నీవు చేరినావమ్మా. శ్రీరంగనాథ స్వామి చెంతకు చేరినావమ్మా. శ్రీదేవి భూదేవి సిరులొసగు మాదేవి ఆండాలు దేవి జయమంగళం నిత్య శుభమంగళం. మంగళమని పాడరే మగువలారా మన గోదాదేవికి. మంగళమని పాడరే మగువలారా మన గోదాదేవికి. జయమంగళం నిత్య శుభమంగళం. భక్తితో ముక్తిని సాధించవచ్చని పాశురాల రూపముల బోధించినావమ్మా. జ్ఞానబోధను కలిగించినావమ్మా. పరమాత్ముని చెంత చేరే మార్గమును చూపించినావమ్మా. పరమాత్ముని చెంత చేరే మార్గమును చూపించినావమ్మా. ఆచరించి నీవు మార్గమే చూపించినావమ్మా. శ్రీదేవి భూదేవి సిరులొసగు మాదేవి ఆండాలు దేవి జయమంగళం నిత్య శుభమంగళం. మంగళమని పాడరే మన గోదాదేవికి. మంగళమని పాడరే మన రంగనాయక స్వామికి మంగళమనరే మగువలారా మంగళమనరే. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు చక్కటి మంగళహారతి పాటలు. జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలు దేవికి జయమంగళం నిత్య శుభమంగళం మన గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. తులసి వనమున అవతరించిన అయోనిజకు గోదాదేవికి జయమంగళం. విష్ణు చిత్తుని గారాల బిడ్డ గోదాదేవికి మంగళం జయమంగళం. నిత్య శుభమంగళం మన గోదమ్మకు జయమంగళం. ఆండాలమ్మకు నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మన గోదాదేవికి జయమంగళం. మన ఆండాలు తల్లికి నిత్య శుభమంగళం. తులసి మాలలను ముడిచి విడిచిన ఆ ముక్తకు జయమంగళం. రంగనుని వరించిన శ్రీరంగనాయకికి శుభమంగళం. రంగనుని వరించిన శ్రీరంగనాయికకు జయమంగళం. మంగళం జయమంగళం మన గోదమ్మ తల్లికి మంగళం. మంగళం జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. శిరమునందున మెరియుచున్న బంగారు కొప్పుకు మంగళం. కరుణరసము కురియుచుండేడి కన్నదోయకు మంగళం. మంగళం జయ మంగళం మన గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మన ఆండాలు తల్లికి నిత్య శుభమంగళం. కరమునందు నిలిచి ఉన్న రామచిలుకకు మంగళం. శ్రీవ్రతమును మాకు నొసగిన ఆండాలమ్మకు మంగళం. పాశురాలను పఠించి రంగనుని మనసు దోచిన గోదాదేవికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మన తల్లి గోదమ్మకు మంగళం. తీరొక్క పూమాలలు రంగనుని కర్పించి రంగనుని మనసు దోచిన మన గోదాదేవికి మంగళం జయ మంగళం. నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. రంగనాథుని చేపట్టి రంగనాయికగా ఇలలోనా వెలసిన మన గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మన రంగనాయకికి జయమంగళం. మంగళమని పాడరే మన గోదాదేవికి మగువలారా, మంగళమని పాడరే మన గోదాదేవికి మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. మంగళమనరే మన గోదాదేవికి జయమంగళం నిత్య శుభమంగళమనరే మన మాండాలమ్మకు.
మంగళమని పాడరే గోదాదేవికి, మంగళమని పాడరే గోదాదేవికి, మంగళమని పాడరే. విష్ణు చిత్తుని ప్రియ బాలికవై తులసి వనమున ముదముతో వెలిసే ముద్ది మురిపముల పెరిగిన తల్లికి జయమంగళమని భామినులందరూ మంగళమని పాడరే గోదాదేవికి, మంగళమని పాడరే గోదాదేవికి. శ్రీరంగనీకై కూర్చిన దండలు తాను ధరించి నిలవుటు అద్దమున సౌందర్యమును గాంచి సంతసంబున కరివరుదునికి వసగిన తల్లి మంగళమని పాడరే గోదాదేవికి మంగళమని పాడరే. మంగళమని పాడరే గోదాదేవికి మంగళమని పాడరే. మార్గళీ వ్రతమున దీక్షతో పూని చిలుక పలుకుల పాశురములను తిరుపావుగా పాడి తరించి శ్రీరంగనాథుని కూడిన తల్లికి మంగళమని పాడరే గోదాదేవికి, మంగళమని పాడరే గోదాదేవికి. మంగళమని పాడరే గోదాదేవికి. మార్గళీ వ్రతమున దీక్షతో పూని చిలుక పలుకుల పాశురములను తిరుపావుగా పాడి తరించ శ్రీరంగనాథుని కూడిన తల్లికి మంగళమని పాడరే శ్రీ గోదాదేవికి మంగళమని పాడరే. మంగళమని పాడరే శ్రీ గోదాదేవికి మంగళమని పాడరే శ్రీ గోదాదేవి.